మీ పిల్లలతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ యాజ్ అ ఫాదర్గా ఏర్పడాలి అంటే ఈ త్రీ థింగ్స్ ఖచ్చితంగా చేయాలి. Number 1, 15 minutes gadgets turn off. ప్రతిరోజు కనీసం 15 మినిట్స్ మీ ఫోన్ ఆర్ గ్యాడ్జెట్స్ని ఆఫ్ చేసుకొని మీ కిడ్తో మాత్రమే స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళ ఇష్టపడే గేమ్ ఆడండి, లేదా ఒక చిన్న స్టోరీ చెప్పండి. మీ కంప్లీట్ అటెన్షన్ వాళ్ళకి ఇవ్వాలి. And next, second point, play. Bonding కు బిగ్గెస్ట్ టూల్. పిల్లలతో బాండింగ్ పెరగాలి అంటే ప్లే అనేది చాలా ముఖ్యమైన టూల్. మీ పిల్లలకి ఏం ప్లే ఇష్టమో అడగండి. అది ఒక స్మాల్ డాల్ కావచ్చు, లేదా బిల్డింగ్ బ్లాక్స్ కావచ్చు, ఏదైనా. జస్ట్ మీరు వాళ్ళ వరల్డ్లోకి ఎంటర్ అయిపోవాలి. Third, don't take their incidents carelessly. స్కూల్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్స్లో లేదంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ను మీరు లైట్గా తీసుకోవద్దండి. ఓ, దీనికే ఫీల్ అవుతున్నావా అని చెప్పి వాళ్ళ ఫీలింగ్స్ని డిస్మిస్ చేయొద్దండి. వాళ్ళు చెప్పేది యాక్టివ్గా వినండి. ఓ రియల్లీ, నీకు అది డిఫికల్ట్గా అనిపించిందా అని అడగండి. వాళ్ళ ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేయండి. ఏంటంటే టైం లేదని ఎక్స్క్యూజెస్ చెప్పకుండా ఈ చిన్న టిప్స్ని ఈరోజు మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయండి. డియర్ మదర్స్, మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్కు షేర్ చేయండి. మరిన్ని ట్రూత్స్ ఆన్ టిప్స్ కోసం డెఫినెట్గా ఫాలో కొట్టండి. See you in the next reel. Signing off, Doctor Shravan Krishna, the pediatrician and neonatologist at the Family Tree Hospital.